మరోవైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయుడు బీఆర్ఎస్లో అగ్రనేత కావడంతో ఈ వ్యవహారం రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. ప్రస్తుతం telangana assembly నడుస్తున్న నేపథ్యంలో వాయిదా తీర్మానం ప్రవేశపెట్టింది బీఆర్ఎస్. అయితే ఈ ఫార్ములా వ్యవహారంలో సభలో గందరగోళం నెలకొనే పరిస్థితి ఉంది. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయుడు బీఆర్ఎస్లో అగ్రనేత కావడంతో ఈ వ్యవహారం రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. ప్రస్తుతం telangana assembly నడుస్తున్న నేపథ్యంలో వాయిదా తీర్మానం ప్రవేశపెట్టింది బీఆర్ఎస్. అయితే ఈ ఫార్ములా వ్యవహారంలో సభలో గందరగోళం నెలకొన్న పరిస్థితి ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అసెంబ్లీ నుంచి సవీన్ లైవ్ ద్వారా అందిస్తారు. సవీన్,
telangana assembly శీతాకాల సమావేశాలు ఆరవ రోజు ఉదయం పది గంటలకు ప్రారంభం కాబోతున్నాయి. ఈరోజు అసెంబ్లీ, శాసన మండలి రెండు ఉభయ సభలు నడవబోతున్నాయి. ఈ రెండు సభల్లో ప్రశ్నోత్తరాల కార్యక్రమాన్ని రద్దు చేశారు. ప్రధానంగా నిన్న తెలంగాణ అసెంబ్లీలో ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అప్పుల వ్యవహారంపై వాడివేడి చర్చ జరిగింది. ప్రధానంగా బీఆర్ఎస్ హయాంలో ఏడు లక్షల కోట్ల అప్పు జరిగిందంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణ చేస్తుండగా బీఆర్ఎస్ హయాంలో నాలుగు లక్షల కోట్లు మాత్రమే అప్పు జరిగిందంటూ బీఆర్ఎస్ పార్టీ తరపున హరీష్ రావు చెప్పే ప్రయత్నం చేశారు. దీనిపై డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, మాజీ ఆర్థిక శాఖ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మధ్య వాడివేడి చర్చ జరిగిందని చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రధానంగా తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ భూభారతి బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై అసెంబ్లీలో చర్చ ఉండబోతోంది. ప్రభుత్వం తరపున మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా ఇప్పటికే భూభారతి బిల్లును రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసెంబ్లీలో ప్రతిపాదించారు. దీనిపై ఈరోజు చర్చ జరగబోతోంది. మరోవైపు రైతు భరోసా అంశంపై స్వల్పకాలిక చర్చ అసెంబ్లీలో జరగబోతోంది. ముఖ్యంగా రైతు భరోసా అంశం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యాసంగి, వానాకాలం రెండు పంటలు కలిపి రైతు భరోసాను పదిహేను వేల రూపాయలు ఇస్తాము అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. కానీ యాసంగి కాలానికి సంబంధించినటువంటి రైతు భరోసాను కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకుండా, రైతులకు ఇవ్వకుండా ఎగ్గొట్టిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తోంది. మరోవైపు రైతు కూలీలకు కావచ్చు, అదేవిధంగా కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. ఇప్పుడు దాన్ని అమలు చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రశ్నిస్తోంది. ఈ అంశంపై రైతు భరోసాపై కూడా ఈరోజు అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరిగే అవకాశం మాత్రం మనకు కనబడుతోంది. ముఖ్యంగా తెలంగాణ శాసనమండలి విషయానికి వస్తే హైదరాబాద్ మహానగర పాలక సంస్థకు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు బిల్లును ప్రతిపాదిస్తారు. అదేవిధంగా తెలంగాణ పురపాలక సంఘాల సవరణ బిల్లును ప్రతిపాదించబోతున్నారు. తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును తెలంగాణ శాసన మండలిలో ప్రతిపాదిస్తారు. మరోవైపు శాసన మండలిలో సైతం రైతు భరోసాపై స్వల్పకాలిక చర్చ ఉండబోతోంది. ముఖ్యంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై అసెంబ్లీలో చర్చ చేపట్టాలంటూ వాయిదా తీర్మానాన్ని ప్రతిపాదించింది. ముఖ్యంగా ఇప్పటికే ఈ కేసులో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్పై కేసు నమో ఏసీబీ కేసు నమోదు చేసింది. ఏ వన్గా కేటీఆర్తో పాటు ఏ టూగా గతంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎన్ఎల్ రెడ్డిని చేర్చుతూ ఏసీబీ కేసు నమోదు చేయడంతో దీనిపై నిన్న రాత్రి ప్రెస్ మీట్ నిర్వహించి B R S party working president K T R వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా అసెంబ్లీలోనే చర్చ జరపాలంటూ నిన్ననే కేటీఆర్ అసెంబ్లీలో డిమాండ్ చేశారు. మరోవైపు ఈరోజు అదే అంశం అంశంపై అసెంబ్లీలో ప్రభుత్వం చర్చ చేపడితే మేము దానిపై వివరణ ఇస్తామంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. ప్రపంచ స్థాయి నగరంగా హైదరాబాద్ నగరాన్ని చేయాలనే ఉద్దేశంతో ఫార్ములా ఈ రేస్ ఈ రేస్ సంస్థను ఒప్పించి హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చి ఫార్ములా ఈ రేస్ నిర్వహించామంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. ముఖ్యంగా నిన్న ఏసీబీ కేసు నమోదు చేయడంపై B R S party working president K T R స్పందించారు. ముఖ్యంగా ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై ఏసీబీకి కేసు నమోదు చేసే అవకాశం లేదు, ఆ అధికారం ఏసీబీకి లేదు అంటూ కూడా B R S party working president K T R స్పష్టం చేశారు. ముఖ్యంగా ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ఫార్ములా ఈ రేస్ కో ఫౌండర్గా ఉన్నటువంటి అల్బర్టో సీఎం రేవంత్ రెడ్డిని వచ్చి కలిశారు. ఫార్ములా ఈ రేస్ గురించి వివరించారు. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం బహిర్గతం చేయలేదు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఫార్ములా ఈ రేస్ సంస్థ తెలంగాణ నుంచి తమ స్పాన్సర్షిప్ను తాము తెలంగాణలో ఫార్ములా ఈ రేస్ నిర్వహించడం లేదని రద్దు చేసుకున్నట్లు ప్రకటించింది. నాలుగు సీజన్లు ఫార్ములా ఈ రేస్ నిర్వహించాలని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నేపథ్యంలోనే ఏఎస్ జెన్కి సంబంధించినటువంటి గ్రీన్కో సంస్థతో ఒప్పందం చేసుకున్నాము. ఫార్ములా ఈ రేస్ ఫస్ట్ సీజన్ను హైదరాబాద్ నగరంలో విజయవంతంగా నిర్వహించాము. ఇక మిగిలిన మూడు సీజన్ల నిర్వహణకు గాను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నిర్వహించడం కోసం యాభై ఐదు కోట్లు హెచ్ఎండిఏ నుంచి బదిలీ చేశాము.
Right
దీనికి హెచ్ఎండిఏ వైస్ చైర్మన్గా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా నేనే అరవింద్ కుమార్తో యాభై ఐదు కోట్లు బదిలీ చేయించారంటూ కేటీఆర్ స్పష్టం చేశారు. ముఖ్యంగా ఇందులో ఎట్లాంటి అవినీతి జరగలేదు, దీన్ని మేము నిరూపిస్తామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేస్తోంది. ఇదే అంశంపై ఈరోజు వాయిదా తీర్మానాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రతిపాదించింది. మరోవైపు బీజేపీ పార్టీ అసెంబ్లీలో నిరుద్యోగుల సమస్య, నిరుద్యోగ భృతి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు ఇస్తామంటూ చెప్పింది. దాన్ని ఆ అంశాన్ని నెరవేర్చలేదు, ఆ హామీని నెరవేర్చాలి, దానిపైన చర్చ చేపట్టాలంటూ ఈరోజు బీజేపీ పార్టీ వాయిదా తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రతిపాదించింది.
right thank you Saveen.